ఇన్వైట్ చేస్తారా? <laughs> నేను దావత్ ఏం చేసుకోవట్లేదు. జస్ట్ ఒక సింపుల్ పూజ చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం లోపలికి. నేను దావత్ అయితే ఏం చేసుకోవట్లేదు. <laughs> చంద్రం గారు అండ్ ప్రసాద్ గారు హాయ్ హాయ్. బన్నీ గారు హాయ్ హాయ్. కృష్ణ గారు హాయ్ బ్యూటిఫుల్ హాయ్ హాయ్ అండి. రఘురామ్ గారు ఓకే, thank you. Nikhil గారు హాయ్ సుజాత హాయ్ హాయ్ అండి నిఖిల్ గారు, thank you so much. Santosh Reddy గారు నమస్కార్ న్యూస్ రీడర్ గారు ఓకే, thank you. Nikhil గారు hi Sujatha hi hi Nikhil గారు, thank you so much. MS Reddy గారు ఏంటి మీ ప్రొఫైల్ పిక్ మార్చినట్టున్నారు కదా, సో నేను అందుకే నేను గుర్తుపట్టలేదు. Okay hi hello Bujji hi hi అండి. శంకర్ రెడ్డి గారు హాయ్ హాయ్. నీలకాంత కర్ణాటక ఓకే ఓకే. వంశీ గారు hi hi. Naveen Kumar you teacher? లేదండి నేను టీచర్ని కాదు, నేను హౌస్ వైఫ్ని. మహేష్ గారు హాయ్ హాయ్. రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అక్క హాయ్ మా, thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ బంటి కార్టూన్ మీరు మెసేజ్ డిలీట్ చేయొద్దండి. శంకర్ రెడ్డి గారు ఏంటి కొంచెం అప్గ్రేడ్ అయినట్టున్నావు కదా, అవునా? ఎందుకు అలా అనిపించింది? కావలి గారు హాయ్ హాయ్. మహేష్ గారు బై ఓకే. మల్లేశం గారు hi madam hi hi. Ravikumar గారు where are from ma'am? I'm from Hyderabad అండి. మల్లేశం గారు తిన్నావా మేడం? ఇంకా లేదండి తినాలి, కొంచెం టైం పడుతుంది. ప్రభాస్ గారు హాయ్ హాయ్. ప్రసాద్ గారు ఒక సాంగ్ పాడగలరా మహేష్ బాబు మూవీ నుంచి? ట్రై చేస్తానండి ప్రసాద్ గారు. నేను పాడితే మీరు వెళ్ళిపోతారేమో లైవ్ నుంచి, నాకు భయం వేస్తుంది. సో చివరికి పాడతాను, ట్రై చేస్తాను. అండ్ జలాంధరరావు గారు ఓకే ఓకే హాయ్ మేడం, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? పుప్పాల గారు నేను షార్ట్ కట్ పిలుస్తున్నానండి మిమ్మల్ని పుప్పాల గారని, నాకు ఆ పేరు పలకడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. భోజనం చేశారా మేడం గారు? ఇంకా లేదండి తినాలి, ఈ లైవ్ ఎఫెక్ట్ చేస్తాను. మార్నింగ్ కొంచెం హెవీగానే తిన్నాను అనమాట, కొంచెం లేట్ కూడా అయ్యింది తినేసరికి, అందుకని చెప్పేసి ఇప్పుడు లేట్ అవుతుంది అనమాట. ప్రభాస్ గారు బేసిక్గా అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడితే ట్రై చేస్తారు కదా, నువ్వు ట్రై చేయక్కర్లేదు, వాళ్ళే పడిపోతారు నీకు. <laughs> ఓకే దినేష్ గారు but I think you talk it very serious అమ్మో అనుకున్నాక ఆల్వేస్ సపోర్ట్. <laughs> సీరియస్ ఏం లేదు దినేష్, నీకు అట్లా అర్థమైంది. అది మెసేజెస్లో కన్వర్జేషన్ అట్లా అయిందేమో కానీ రియల్గా మాట్లాడితే అట్లా అనిపించకపోవచ్చేమో కానీ మెసేజ్లో అట్లా కన్వర్ట్ అయింది. నేనైతే సీరియస్ అవ్వలేదు, <laughs> అట్లా ఫీల్ అవ్వద్దు నువ్వు. అండ్ మన్నా గారు హాయ్ హాయ్. ఓకే అంజీ హాయ్ మేడం, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి అంజీ గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు.
నాగరాజు గారు హాయ్ హాయ్ నాగరాజు గారు, thank you so much like వచ్చినందుకు. అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు 17th like, బిడ్డ బాగున్నావా? మాది వరంగల్. Thank you so much అండి. Thank you so much Srinivas Reddy గారు. Thank you మీ సపోర్ట్కి, నన్ను బిడ్డ అని పిలిచినందుకు కూడా thank you so much. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేనైతే హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నానండి శ్రీనివాస్ రెడ్డి గారు. అండ్ నాగరాజు గారు 18th like, thank you so much. And please అందరూ కూడా లైక్ చేయండి. 101 మెంబర్స్ ఉన్నారు నా లైవ్లో, ప్లీజ్ లైక్ చేయండి. నాగరాజు గారు తిన్నావా? ఇంకా లేదండి, తినాలి, కొంచెం టైం పడుతుంది. అబ్దుల్ గారు super cutie, thank you so much అండి. Thank you. Sudhakar, KP Sudhakar గారు హాయ్ బంగారం, హాయ్ హాయ్ అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ నవీన్ గారు hi, lunch finish, okay done. AP Sudhakar గారు హాయ్ హాయ్. చంద్రం గారు ఏమైందండి చంద్రం గారు, మీరు నవ్వుతున్నారా? వీరాజ్ గారు hi madam, hi hi. Prabhas గారు మీరు మెసేజ్ డిలీట్ చేయొద్దు ప్లీజ్. చంద్రం గారు బాయ్ మేడం, బాయ్ బాయ్ అండి. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేసారండి చంద్రం గారు. ఇంతకీ మీది లంచ్ అయిపోయిందా లేదో చెప్పలేదు. అనిల్ కుమార్ గారు హాయ్ అక్క, where are you from? I'm from Hyderabad అమ్మా. Anil Kumar thank you so much like వచ్చినందుకు. అండ్ గుడ్ ఆఫ్టర్నూన్ నీకు. నరేష్ గారు హాయ్ హాయ్. ఈరోజు లేట్గా వచ్చారు నరేష్ గారు మీరు. ముబారక్ హాయ్ హాయ్. రాజశేఖర్ గారు hi, good afternoon ma'am, good afternoon అండి రాజశేఖర్ గారు. Thank you so much like వచ్చినందుకు. And Bhagya Pawan Kalyan hi hi. Mallesham గారు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు మేడం? నేను నియర్ టు కూకట్పల్లి. సతీష్ రెడ్డి గారు పాడాలి పాడాలి, చివరికి పాడతానండి, ఇప్పుడు పాడను. అది కూడా నాకు గుర్తొస్తే సాంగ్ పాడతాను. సో నన్నైతే ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్. క్రేజీ క్రేజీ వంశీ గారు హాయ్ హాయ్. శ్రీనివాసులు సదాం గారు హాయ్. సుజాత గారు హాయ్ హాయ్ అండి. శ్రీనివాసులు గారు thank you so much. Venkata Ratnam గారు హలో హాయ్ హాయ్ అండి వెంకటరత్నం గారు, thank you so much. Chintu గారు aunty so beautiful, thank you.